శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు. మరి ఈరోజు నేటి పంచాంగంలో ఈరోజు శ్రీ విలంబనామ సంవత్సరం మాఘమాసం. ఈరోజు బహుళ చతుర్దశి రాత్రి ఏడు గంటల ఐదు నిమిషాల వరకు ఉంది. ధనిష్ట మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంది. శివ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, శకుని రాత్రి ఏడు గంటల ఐదు నిమిషాల వరకు ఉంది. వర్జ్యం రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకి ప్రారంభమయ్యి రాత్రి ఒంటి గంట ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అమృతకాలం లేదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాలలాగా అయితే తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంది. మళ్ళీ తిరిగి రాత్రి పదకొండు గంటల రెండు నిమిషాలలాగా అయితే పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంది. మరి ఈరోజు కృష్ణాంగారక చతుర్దశి. ఇక ఈరోజు గ్రహస్థితిని చూసినట్టయితే ఈరోజు రవి పూర్వభాద్ర మొదటి పాదంలోను, చంద్రుడు కుంభరాశిలోను సంచరిస్తున్నారు. కుజుడు భరణీ నక్షత్రం రెండో పాదంలోను, బుధుడు ఉత్తరాభాద్ర మొదటి పాదంలోను సంచరిస్తున్నాడు. గురుడు జ్యేష్ఠ నాలుగో పాదంలోను, శుక్రుడు శ్రవణ నక్షత్రం మొదటి పాదంలో ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకి ప్రవేశించి సంచరిస్తున్నాడు. శని పూర్వాషాఢ నాలుగో పాదంలోను, రాహు పునర్వసు నాలుగో పాదంలోను, కేతు ఉత్తరాషాఢ రెండో పాదంలోను సంచరిస్తూ ఉన్నారు. ఈరోజు ఏ విధమైనటువంటి శుభముహూర్తాలు లేవు. ఇక నేటి రాశి ఫలితాల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీకు రావాల్సినటువంటి బాకీలన్నీ కూడా సక్రమంగా వసూలవుతాయి. ఈరోజు ఆర్థిక పరిస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి మొండి బాకీలు వచ్చే హఠాత్తుగా మీకు వసూలయ్యి మిమ్మల్ని సంభ్రమాశ్చర్యాలకి గురి చేసేటువంటి అవకాశం ఉంది. ఈరోజంతా కూడా మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ ఉత్సాహం, ఉత్తేజం పొంగిపొరలుతూ ఉంటుంది. ముఖంలో తేజస్సు, కళ పెరుగుతుంది. ఇక ఆరోగ్య విషయంలో కాస్త మరి రక్త ప్రసరణ విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ముఖం ఎర్రగా మారుతుంది. ముఖంలో కోప కోపం వచ్చేటువంటి ముఖ కవళికలు వచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. ఈరోజు విద్యా వైద్య రంగంలో ఉన్నటువంటి విద్యార్థి వ్యక్తులందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఆక్వాకల్చర్ రంగంలో వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఇతర రంగాల్లో పనిచేసేటువంటి అందరి వ్యక్తులకి కూడా మరి ఈరోజు చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. తదుపరి వృషభ రాశి.
వృషభ రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విద్య, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఈరోజు ఎక్కువగా ప్రాధాన్యతకి వచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. ఈరోజు మీ యొక్క కార్యక్రమాల్లో అన్నీ కూడా మరి నిరుద్యోగులకి, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మరి సంతోషకరమైనటువంటి శుభ పరిణామాలు ఎదుర్కోవచ్చు. ఉద్యోగాల్లో ఉన్న వ్యక్తులకి తమ కోరిన చోటికి బదిలీలు కోరుకునే వారికి మరి వారు అనుకున్నటువంటి పనులు నెరవేరేటువంటి సూచనలు ఈరోజు గోచరమయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పనులు ఈరోజు పూర్తవచ్చు. ఆరోగ్యం కూడా కాస్త మందగమనంలో ఉన్నా కూడా మరి కాస్త ఈరోజు అను అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. విద్యా వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలం. రాజకీయ నాయకులకి, కళాకారులకి, అలాగే ఆక్వా రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా సామాన్యమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇతర రంగాల్లో ఉన్న వ్యక్తులకి ఈరోజు కాస్త అనుకూలమైనటువంటి పవనాలు వీచేటువంటి అవకాశం ఉంది. తదుపరి mithuna rasi. mithuna rasi వారికి మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజు మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా ఉత్సాహం, ఉత్తేజం కనబడుతూ ఉంటుంది. బంధుమిత్రుల సహకారం పూర్తిగా లభిస్తుంది. అన్నింటా కూడా లాభకరమైనటువంటి రోజుగా ఈరోజు గణించవచ్చు. ఈరోజు మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా అత్యధిక లాభాలను పొందేటువంటి అవకాశం కనబడుతోంది. నూతన కార్యక్రమాల ప్రారంభంలో మీరు బిజీగా ఉండేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క భవిష్యత్ కార్యక్రమాలకి ఈరోజు కొన్ని చర్చలు చేసేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. మరి దూర ప్రాంత ప్రయాణాలు చేయడానికి కానీ ఈరోజు అనుకూలం. కొన్ని దేవాలయ దర్శనాలు చేసేటువంటి అనుకూలం అవకాశం ఈరోజు కనబడుతోంది. విద్యా వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి సామాన్యంగా, ఆక్వా రంగం వారికి సామాన్యమైన ఫలితాలు ఉంటాయి. మరి ఇతర రంగాల్లో పనిచేసిన అందరి వ్యక్తులకి కూడా ఈరోజు మంచి ఫలితాలు తోటి ముగింపు పలికే అవకాశం ఉంది. తదుపరి karkataka rasi. karkataka rasi వారికి ఈరోజంతా కూడా వ్యతిరేక ఫలితాలు కనబడుతున్నాయి. ప్రతి పనిలోనూ కూడా మరి ఆర్థిక ప్రోత్సాహం లేకపోవడం చేత, వ్యక్తుల ప్రోత్సాహం లేకపోవడం చేత అన్నింటిలో కూడా వెనుకంజ వేసేటువంటి అవకాశం ఉంది. మీకు తప్పుడు సంకేతాలు ఇచ్చేటువంటి వ్యక్తులు మీ చుట్టూ చేరి మిమ్మల్ని తప్పుడు మార్గంలో నడిపించేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. ఆరోగ్యం విషయంలో మరి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వాహన ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. విలువైన వస్తువులు, ఆభరణాలు తస్కరించబడేటువంటి అవకాశం ఉంది. దొంగల భయం పెరుగుతుంది. అనూహ్యమైనటువంటి సందర్భాల్లో మరి మీరు అన్ని రకాలుగా ఇబ్బందులు పడేటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి సరైన తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అన్ని రకాల వ్యక్తులకి కూడా ఈరోజు పూర్తిగా వ్యతిరేకమైనటువంటి రోజుగా చెప్పుకోవాలి. తదుపరి simha rasi.
simha rasi వారికి ఈరోజు శుభాశుభ మిశ్రమ ఫలితాలు చెప్పబడుతున్నాయి. భాగస్వామి పక్షాలతో ఈరోజు తగిన చర్చలు చేస్తారు. వ్యాపార అనుకూల కార్యక్రమాలకి ఈరోజు కొన్ని కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అలాగే ఇంటా బయట కూడా వాతావరణం అనుకూలంగా ఉంటుంది. భార్య లేదా భర్తకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా ఎక్కువగా ఈరోజు చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. భార్య మిత్రులతో కలిసి విందు వినోద కాలక్షేపాలు చేసేటువంటి అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు మరి అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక ప్రోత్సాహం పెరుగుతుంది. ప్రభుత్వపరమైనటువంటి ప్రోత్సాహం పెరుగుతుంది. ప్రభుత్వపరమైన పరమైనటువంటి కార్యక్రమాలు పెండింగ్లో ఉన్నవి ఈరోజు మీకు అనుమతులు లభించేటువంటి అవకాశం కనబడుతుంది. విద్యా వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలం. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ వారికి, అలాగే రాజకీయ రంగంలో ఉన్న వ్యక్తులకి కూడా మరి ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. ఇతర రంగాల్లో పనిచేసినటువంటి వ్యక్తులు, స్త్రీ పురుషులందరికీ కూడా ఈరోజు శుభ ఫలితాలు ఉండే అవకాశం ఉంది. తదుపరి kanya rasi. kanya rasi వారికి ఈరోజు అంతా కూడా తీవ్రమైనటువంటి మానసిక వేదన, మనోవేదనకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యరీత్యా వైద్యశాల దర్శనం, మందులు వేసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా తీవ్రమైనటువంటి ఆటంకాలు, అవరోధాలకు గురవుతారు. శత్రుపీడ పెరుగుతుంది. మిత్రులు కూడా శత్రువులుగా మారిపోయేటువంటి అవకాశం ఉంది. మనోవేదనకు గురవుతారు. మనశ్శాంతి లోపిస్తుంది. అన్నింటా కూడా ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. రుణం చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. సరైన సమయానికి రుణం కూడా సరిగ్గా దొరక్కపోవచ్చు. ఎక్కువ వడ్డీలకు అప్పులు తీసుకురావడం, దానివల్ల కూడా సతమతమవడం లాంటి జరిగేటువంటి అవకాశం ఉంది. విద్యా వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఆక్వాకల్చర్ రైతులకి, రియల్ ఎస్టేట్ వారికి పూర్తి వ్యతిరేక ఫలితాలు. రాజకీయ రంగంలో ఉన్న వ్యక్తులకు కానీ ఇతర రంగాల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. తదుపరి thula rasi. thula rasi వారికి ఈరోజు అనుకూలమైనటువంటి మంచి రోజుగా చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. లాటరీ లాంటి మరి అనూహ్యమైనటువంటి ధనలాభం సిద్ధించేటువంటి అవకాశం ఉంది. నూతన వస్తు సేకరణ చేస్తారు. విదేశీ వస్తువులు మీకు బహుమతిగా లభించవచ్చు. అనేకమైనటువంటి కార్యక్రమాల్లో బిజీగా ఉండేటువంటి అవకాశం ఉంది. చాలా విషయాల్లో మరి చాలామంది వ్యక్తులు మీ యొక్క సలహా సంప్రదింపుల కోసం ఎదురు చూసేటువంటి అవకాశం కనబడుతోంది. విద్యా వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వారికి అనుకూలం. ఇతర రంగాల్లో పనిచేసిన వ్యక్తులకి, రాజకీయ నాయకులు, కళాకారులు అందరికీ కూడా ఈరోజు చాలా మంచి సుదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి vruschika rasi.
vruschika rasi వారికి ఈ రోజంతా కూడా మరి తల్లిగారి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. గృహానికి సంబంధించి వాహనానికి సంబంధించిన కార్యక్రమాలు పూర్తి చేయడంలో మరి ఈ రోజంతా కూడా ఎక్కువ శ్రద్ధ చూపించేటువంటి అవకాశం ఉంది. గృహంలో మార్పులు చేర్పులు చేస్తారు. నూతన గృహానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో బిజీగా ఉండేటువంటి అవకాశం ఉంది. గృహాలంకరణ సామాగ్రిని సేకరించేటువంటి అవకాశం ఉంది. మహాత్ములు సందర్శన చేస్తారు. భక్తి పెరుగుతుంది. ఆత్మ ఆధ్యాత్మిక ప్రవచనాల పట్ల ఆకర్షితులయ్యేటువంటి అవకాశం ఉంది. విద్యా వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ వారికి అనుకూలంగా ఉంటుంది. ఇతర రంగాల్లో పనిచేసిన వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. మానసిక ధైర్యాన్ని కలిగి ఉంటారు. మనోనిబ్బరం కలిగి ఉంటారు. శారీరకంగా మానసికంగా ఈరోజు చాలా దృఢంగా ఉండడం వల్ల మీరు చేపట్టేటువంటి అన్ని పనులు కూడా చాలా సక్రమంగా సక్రమంగా పూర్తయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. ఈరోజు చేసేటువంటి మీరు చేసేటువంటి కార్యకలాపాలన్నింటిలోనూ కూడా మీకు పూర్తి సహకారం లభిస్తుంది. అందరు వ్యక్తుల నుంచి బయట, ఇంట్లో బయట కూడా మీకు పూర్తి సహకారం లభించడం వల్ల మీరు అన్ని విషయాలను కూడా ముందు ఉండేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. విద్యా వైద్య రంగంలోని వ్యక్తులకు అనుకూలం. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వారికి సామాన్యంగా ఉంటుంది. ఇతర రంగాల వ్యక్తులందరికీ కూడా ఈరోజు సామాన్యంగా ఉంటుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ రోజంతా కూడా అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. ఎక్కువగా మీ యొక్క సౌందర్యానికి సంబంధించినటువంటి ప్రణాళికలు వేస్తారు. దానికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయడానికి ఇష్టపడతారు. అన్ని రకాల వ్యక్తుల నుంచి కూడా మీకు సరైన సహకారం సందర్భానికి అనుకూలంగా లభించడం వల్ల మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక ప్రవచనాల పట్ల ఇష్టపడతారు. దేవీ దేవత దర్శనం చేయడానికి ఉత్సుకత చూపించేటువంటి అవకాశం కనబడుతోంది. మనోధైర్యాన్ని, మనోనిబ్బరతని కోల్పోకుండా అన్ని పనులు కూడా సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. విద్య వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా అనుకూలం. ఇతర రంగాల్లో పనిచేసే వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. తదుపరి kumbha rasi. kumbha rasi వారికి మనోనిబ్బరత, మనోనిశ్చయం తగ్గడం వల్ల చేసేటువంటి పనిలో మరి సరైనటువంటి డైరెక్షన్ లేకపోవడం వల్ల ఏం చేయాలో తెలియక పాలుపోని ఎటు పాలుపోని పరిస్థితిని ఎదుర్కొంటారు. చేసేటువంటి పనుల్లో ఏ విధంగా నిర్ణయిస్తే ఏ విధంగా అవుతుందో అనేటువంటి సంశయంతో ఈరోజు కార్యక్రమాలను కూడా వాయిదా వేసేటువంటి పరిస్థితి కనబడుతుంది.
ప్రభుత్వపరమైనటువంటి అడ్డంకులు కొన్ని సృష్టించబడడానికి అవకాశం కనబడుతుంది. మధ్య మధ్యలో బంధుమిత్రుల వల్ల, ఇంట్లో వ్యక్తుల వల్ల కూడా మీకు చికాకులు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. అన్ని రకాల రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఈరోజు కొన్ని మానసికమైనటువంటి సమస్యలు ఉండటం వల్ల కార్యక్రమాలు వాయిదా పడేటువంటి అవకాశం ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈ రోజంతా కూడా వ్యతిరేకమైన ఫలితాలు ఉంటాయి. ప్రతి దాంట్లో కూడా తీవ్రమైన ఆర్థిక నష్టాలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. వ్యాపారం సజావుగా సాగకపోవడం, కొన్ని వస్తువులు దొంగిలించబడడం, విలువైన వస్తువులు, ఆభరణాలు కనబడకుండా ఉండడం లాంటివి కనబడుతూ ఉండడం వల్ల ఈరోజు ఆందోళనకు గురవుతారు. మనోధైర్యాన్ని కోల్పోయేటువంటి అవకాశం ఉంది. కొన్ని శుభకార్యాల్లో పాల్గొనేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. ఈ రోజంతా కూడా అన్ని రకాల వ్యక్తులకి కూడా మరి మీరు అనుకూలమైనటువంటి శుభాశుభ మిశ్రమ ఫలితాలు గోచరం అవుతున్నాయి. మరి ఇటువంటి ఖచ్చితమైనటువంటి రాశి ఫలితాల కోసం, సుముహూర్త నిర్ణయాల కోసం భవిష్య పంచాంగాన్ని సేకరించండి. శుభం.